హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళాము, మా ఫ్యామిలీతో ఎలా ఉంటుంది అండ్ మేము ట్రిప్ ఎలా ఎంజాయ్ చేసాము, ఏమేమి ప్లేసెస్ కవర్ చేసాము అనేది మీకు ఈ వీడియో కంప్లీట్గా చూస్తే కనుక అర్థమవుతుంది. వీడియో అయితే సో ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. అండ్ ఈ బ్రైడల్ లుక్తో కనిపించే పాపకి ఎందుకు ఇలా మేక్ ఓవర్ చేసామనేది కూడా ఇక్కడ చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసి భద్రకాళి టెంపుల్కి వెళ్ళామండి. ఫస్ట్ ఎంట్రన్స్లో మీకు లెఫ్ట్ సైడ్లో వచ్చేసి గోషామహల్ వస్తుంది. అయితే సో అక్కడ గోమాతను దర్శించుకొని కొంచెం మనం అలానే స్ట్రైట్గా వెళ్తే స్టెప్స్ వస్తాయి. స్టెప్స్ దిగగానే మనకు ముందుగా అయితే మన గజనాథుడు దర్శించుకోవాలండి. ఇక్కడ ఎదురుగానే ఉంటారు. సో వినాయకుడిని మేము దర్శించుకొని ఇంకా కొంచెం మనం అలానే రైట్కి కొంచెం ముందుకు వెళ్ళగానే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ భద్రకాళి అమ్మవారి టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అండి వరంగల్లో. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా విజిట్ అవ్వండి. ఆ అమ్మవారిని చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. అంటే అమ్మవారు లైవ్గా ఉన్నారేమో అనే విధంగా ఉంటుంది. సో ఇక్కడ నేను చెప్పాను కదా, పాపకు వచ్చేసి పుట్టువడి అంటారు కదా, సో ఆ ఫంక్షన్ అయితే ఫంక్షన్ అని అనను, అనుకోకుండా తనకి ఇంకా 11 క్రాస్ అయిపోతాయని మా వదిన వచ్చేసి అనుకోకుండా ఒక 2 డేస్ బిఫోరే ఇలా ప్లాన్ చేసుకున్నారు. అండ్ ఇంకా దేవుని దగ్గర అలా అదృష్టం కలవడం కూడా ఆ అమ్మాయి అదృష్టమే అనుకోవాలి. సో అనుకోకుండా ప్లానింగ్ అయితే అయ్యింది. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళిద్దరు మా ఆడపడుచులండి. అండ్ నేను, మా ఆడపడుచు వాళ్ళ పాప ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నారు మా అత్తయ్య గారు. సో ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో నన్ను ఏ విధంగా అయితే చూస్తున్నారో మా ఫ్యామిలీని కూడా చూడండి. అంటే మేము నార్మల్గా అయితే ఇయర్లీ వన్స్ ఎక్కడికో ఒకడికైతే మోస్ట్ ప్రాబబ్లీ వెళ్ళడానికైతే ట్రై చేస్తాము. వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తామండి. కలవక కలవక కలుస్తాం, అంటే రెగ్యులర్గా కలుస్తూనే ఉంటాం. బట్ ఇట్లా లాంగ్ ట్రిప్స్ వెళ్ళినప్పుడు అయితే పిల్లల ఎంజాయ్మెంట్తో బాగుంటుంది, అంత ఫ్రెండ్లీగా ఉంటాం మేము. సో అలా బాగా అనిపిస్తుంది మాతో మా ట్రిప్ ఏదైతే ఉంటుందో అది. సో పాపనైతే నేనే రెడీ చేశాను. నేను ఇంకా మా ఇంకొక కోడలు ఉంటుంది. సో మేమిద్దరం కలిసి అమ్మాయిని అయితే రెడీ చేసాము. ఎలా ఉందనేది లుక్ కూడా కమెంట్ చేయండి. సో దీంతో పాటు మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి పాపకు. సో ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, సో అమ్మాయికి అయితే ఇంకా మా ప్రాసెస్ అంటే మా పద్ధతిలో ఏమేమి చేయాలో అవి చేస్తున్నారండి. ఇక్కడ కొత్త చీర కట్టించిన తర్వాత అమ్మాయికి దండ కూడా తీసుకొచ్చారు. అండ్ ఒడి నింపడం, 5 రకాల పండ్లు, కుడుకలు, స్వీట్, ఒక్కలు, ఇవన్నీ అందరం కలిసి ఒక 5 మంది ముత్తైదులు అలా ఒడి నింపడం జరుగుతుంది ప్రాసెస్. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి మా అత్తయ్య గారి చుట్టాలండి. మా అత్తయ్య వాళ్ళది వచ్చేసి వరంగల్ ప్రాపర్. సో వాళ్ళ రిలేటివ్స్ అందరు అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చారు. నార్మల్గా మేము 4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చాము. మళ్ళీ దీని తర్వాత ఇప్పుడే రావడం జరిగింది. అంటే మా వదినకు అనుకుని అయ్యిందని చెప్పి తనే ప్లాన్ చేసింది ట్రిప్ కూడా.
తను వచ్చేసి వాళ్ళ మమ్మీ అండి. సో తనదే ఈ ప్రోగ్రామ్ అంతా. ఇంకా ఇక్కడ అమ్మవారికి ఒడి బియ్యం పోయడానికి అయితే ఆ ప్రాసెస్ అయితే అన్నీ కలిపి పక్కకు పెట్టుకున్నాము. అలానే పాపకు వచ్చేసి అందరు బ్లెస్సింగ్స్ కావాలి కాబట్టి ఇక్కడ అంత ప్రాసెస్ అందరు ఒడి నింపిన తర్వాత ఇంకా స్వీట్తోనే అందరైతే నోరు తీపి చేస్తారండి. సో ఇది మా అంటే సింపుల్గా ఇలా చేశారు మా దాంట్లో ప్రాసెస్. నార్మల్గా ఇంకా వేరే రకంగా కూడా చేస్తారు. ఇక టెంపుల్లో అనుకోకుండా ఇలా చిన్నగా అయితే అయ్యింది ఫంక్షన్ అయితే. ఫంక్షన్ అనొచ్చు, లేకపోతే అమ్మవారి అంటే గుళ్ళో ఇంత అదృష్టం దక్కడం కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి మాకైతే. సో మీ అందరు బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారు అన్న కాన్సెప్ట్ కొద్ది అయితే మాకు ఇది ఒక మెమొరీగా ఉంటుందని షేరింగ్ అయితే చేయడం జరిగింది. అని చెప్పాను కదా, భద్రకాళి టెంపుల్కి రావాలి అంటే ఇక్కడ 150 కిలోమీటర్స్ అవుతుందండి ఇక్కడి నుంచి, ఉప్పల్ నుంచి. సో డైరెక్ట్ బస్ ఉంది, ట్రైన్ ఉంది అండ్ నార్మల్ 2 వీలర్ మీద కూడా రావచ్చు, అది మీ ఓపిక. సో వరంగల్ టెంపుల్కి రావాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్ బస్ అయితే ఆప్షన్ ఉంది. భద్రకాళి టెంపుల్కి ఇక్కడికి వస్తే మాత్రం ఇంకా ఇక్కడ టెంపుల్స్ 1000 పిల్లర్ అదే 1000 స్తంభాల గుడి ఉంది. ఇంకా చిన్న చిన్న 2-3 టెంపుల్స్ కూడా ఉన్నాయంట అండి. బట్ మాకైతే టైం సరిపోదు. మేము భద్రకాళి టెంపుల్లో ఈ ప్రోగ్రామ్ అవ్వడం, అమ్మవారికి బియ్యం పోయడము, సో మాకైతే టైం స్కెడ్యూల్ చాలా తక్కువ ఉండే. ఇంకా మాకు పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి మెయింటెనెన్స్ కూడా టైం ఎక్కువ పడుతుంది, అంటే అందరం మేనేజ్ చేసుకోవాలి కాబట్టి. సో ఇక్కడ పాప ఫంక్షన్ అయ్యే వరకు 2 అవర్స్ పట్టింది. ఇంకా దాని తర్వాత మేమైతే ఇక్కడ అందరూ అమ్మవారి పాపకైతే స్వీట్ తినిపించడం జరిగింది. తరిగిన తర్వాత ఇక్కడ ఫోటోషూట్స్కి అయితే రెడీ అయ్యామండి. అంటే మళ్ళీ పాప ఒడి ఏదైతే ఉందో అదంతా మళ్ళీ దించుకోవడం జరుగుతుంది. మళ్ళీ మేమే పెట్టి మేమే దించుకున్నామంటే అడిషనల్గా ఎవరు లేరు కదా. సో అందుకు కొన్ని పిక్స్ తీయడానికైతే మళ్ళీ కొంచెం పాపను రెడీ చేసేసి మళ్ళీ ఆ పిక్స్ అయితే తీయడం జరిగిందండి. సో ఇక్కడ వచ్చేసి నాగదేవత టెంపుల్ ఉంది. అంటే ఒకటే గుళ్ళో అన్ని మూర్తులు ఉంటాయి కదా అలా. ఇంకా వాళ్ళైతే ఫ్యామిలీ పిక్స్ దిగారు. అండ్ ఇక్కడ వచ్చేసి భద్రకాళి అమ్మవారు శిల్పం అయితే చాలా పెద్దది ఒకటి ఉందండి, చాలా బాగుంది అమ్మవారు. సో ఇది మరి అంటే ఫోటోషూట్ పర్పస్ పెట్టారో ఎందుకు పెట్టారో తెలియదు. ఈ అమ్మవారు అయితే మనకు లెఫ్ట్ సైడ్లో ఇంత పెద్ద మూర్తి అయితే కనిపిస్తుంది, చాలా బాగుంది. చూసారు కదా ఎంత హైట్, కలరింగ్, అన్ని చేతులు, ఒక్కొక్క చేతులలో ఒక్కొక్క ఆకారం, చాలా బాగుంది అమ్మవారు. సో ఇక్కడైతే కొన్ని ఫోటోషూట్స్ అయితే బాగానే చేసాము, మొత్తం ఫ్యామిలీతోనే అని చెప్పాను కదా. సో అందరము ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది అయితే మిస్ అయ్యారండి, ఉన్న వరకు అయితే చాలామంది మేమైతే బాగానే ఎంజాయ్ చేసాము. సో ఎక్కడెక్కడికి వెళ్ళాము ఇక్కడి నుంచి అనేది చెప్తాను నేను. ఇక్కడ ఈ ఫోటోషూట్స్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మేము అమ్మవారికి బియ్యం వేయడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇంకా అదృష్టానికి అయితే టెంపుల్ క్లోజ్ అవ్వలేదు ఆ రోజు, నవరాత్రి డేస్ కదా. సో అమ్మవారి టెంపుల్ అయితే క్లోజ్ అవ్వలేదు. ఇంకా మేము అది అయిపోయిన తర్వాత అక్కడ ఒక 3 రౌండ్లు చుట్టేసుకొని మళ్ళీ మేము లోపలికైతే వెళ్తున్నామండి. వడి బియ్యం పోసే వాళ్ళకు సపరేట్ రో అయితే ఉంటుంది. మనం ఈ నార్మల్ క్యూ లైన్లో ఉండనవసరం లేదు. సో అక్కడికైతే డైరెక్ట్గా మేము వెనక నుంచి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ ఫోటోషూట్ అయితే తీయనీయలేరు కొంచెము. ఇక్కడైతే రైట్ సైడ్లో అమ్మవారి చీరల వేలం పాట ఉంటుంది కదా అది. అండ్ ఇక్కడ ఏంటి అంటే చూడండి, అమ్మవారి దగ్గర లోపల వరకు బియ్యం అయితే తీసుకొని వెళ్ళనివ్వరు అండ్ పోయడానికి ఆప్షన్ అయితే ఉండదు. ఇక్కడనే అందరం కలిసి ఇలా పట్టుకొని వాళ్ళే ఇలా తీసుకొని ఒక టేబుల్ మీద క్లాత్ పరిచేసి పోసుకుంటున్నారు. సో అందరం అమ్మవారికి బియ్యం పోసినట్టు సమర్పించినట్టు మనసులో భావించమని చెప్పారండి. సో చెప్పాను కదా, వడి బియ్యానికి వచ్చేసి ఇక్కడ 2.5 కిలో బియ్యము, 5 కుడుకలు, 5 తమలపాకులు, కుంకుమ, పసుపు, వక్కలు, పసుపు కొమ్మలు ఇలా అన్నీ పెడతాము. సో అమ్మవారికి చీర, మళ్ళీ బ్లౌజ్ పీస్, ఇంకా కండువ ఇవన్నీ సమర్పించి ఇస్తామండి. ఇది వచ్చేసి టెంపుల్ అమ్మవారు చూసారు కదా. బట్ ఎందుకో మేము చాలాసేపు నేను క్లియర్గా చూపించడానికి చాలా ట్రై చేశాను, లైటింగ్ వల్లనో ఏమో తెలియదండి, బట్ క్లియర్గా అయితే వ్యూ అయితే కనిపించట్లేదు ఇక్కడ అమ్మవారు. అంటే మేము నెక్స్ట్ డేనే కదా నవరాత్రుల తెల్లారి వెళ్ళాం కదా, గుడి అలంకరణ కూడా చూసారు కదా ఎలా ఉంది. అమ్మవారి కళ్ళు మాత్రం మీకు చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి, బ్లాక్గా. నేను ఎంత క్లియర్గా క్యాప్చర్ చేద్దామన్నా కూడా లైట్ ఫోకస్ వల్ల అవ్వట్లేదు. నార్మల్ టైంలోనైతే వీడియోస్ ఫొటోస్ అయితే తీయనియరండి. అక్కడ సెక్యూరిటీ కూడా ఫుల్గానే ఉంది. సో ఇంకా మేము అలంకరణ టైం నేను కొంచెం బ్యాక్ ఉండి మాత్రం కొంచెం క్యాప్చర్ చేశాను. చూసారు కదా అమ్మవారు లోపల కూడా ఎంత పెద్దగా ఉందో. సో మేము ఇక్కడ అక్కడైతే ఇంకా అమ్మవారిని దర్శించుకొని అయితే బయటకు వచ్చడం జరిగింది. వచ్చిన తర్వాత ఇంకా మా ఆడపడుచు ముందే ప్లాన్ చేసుకొని వచ్చిందండి. అంటే తను అక్కడ పసుపు బొట్టు వాయినాలు ఇవ్వాలని. సో వాయినం అంటే మామూలుగా బ్లౌజ్ పీస్, ఒక 2 బ్లౌజ్ పీస్, వక్క, తమలపాకులు, పండు, గాజులు ఇలా తాంబూలం రూపంలో ఇస్తారు కదా. సో తను వచ్చేసి అందరికీ ముత్తైదులందరికీ పసుపు బొట్టు ఇచ్చి ఇక్కడైతే వాళ్ళ దీవెనార్థులు అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటి అంటే అందరికీ తను ఎంతమందికి అనుకుందో అంతకన్నా ఎక్కువగానే సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది ఇక్కడ ప్రాసెస్. సో కొన్ని మనం అనుకున్న విధంగా అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మాకు ఇంకా అయిపోయిన కొద్దీ ఇంకా వాళ్ళు వస్తూనే ఉన్నారు, ఇంకా చాలా బాగా హ్యాపీగా అనిపించింది.
సో గుళ్ళో అనుకోకుండా కొన్ని మనం అనుకున్న విధం కన్నా ఎక్కువగా అయ్యాయంటే ఆ హ్యాపీనెస్ అసలు మాటలలో చెప్పలేమంటాం కదా. సో చాలామంది ముత్తైదులకైతే తను ఇచ్చిందండి. ఇక్కడ తాంబూలాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే గ్రూప్ పిక్స్ అయితే దిగడం జరిగింది. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఎండ చాలా షేడింగ్ ఉండే అండి. అండ్ సో దిగడానికి లైటింగ్ అయితే చాలా ఫోకస్ అయింది. జస్ట్ ఇది మా మెమొరీ పర్పస్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇంకా మేము ఫోటోషూట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం బయటికి వచ్చే ముందు మీకు లెఫ్ట్ సైడ్లోనే వచ్చేసి మన శివయ్య గారి లింగం అయితే ఉంటుంది. ఇంకా తనను కూడా దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకొని కొంచెం ముందుకు రాగానే నవగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడే. ఇంకా అలానే మనం బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ చెట్టు చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇది రాగి చెట్టే అండి. సో ఇక్కడ రాగి చెట్టుకి అందరూ దీపాలు అయితే ముట్టిస్తున్నారు. ఇంకా అప్పటి చెట్లు అంటే ఎంత స్టాండర్డ్గా ఉంటాయండి, ఎంత పెద్దగా. సో ఇక్కడైతే ఈ ఫోటో పిక్ ఇక్కడే ఈ ప్లేస్లోనే దిగడానికి ఒక రీజన్ అయితే ఉందండి. మేము 4 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు సేమ్ అదే పిక్లో అదే ఏమంటారు ప్లేస్లో ఫ్యామిలీ పిక్ అయితే దిగాము. సో ఇక్కడ వచ్చేసి టీమ్ లంచ్ అయితే మా చెప్పాను కదా మా రిలేటివ్స్ ఇక్కడే ఉంటారని, వాళ్ళైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఫుడ్ కూడా బాగా అరేంజ్ చేశారండి. వాళ్ళు మాకు సడన్ సర్ప్రైజ్ ఫుడ్ తీసుకొని వచ్చారు. సో మేము ఆ 3 అవుతుంది ఫుల్ టు ఆకలి. మార్నింగ్ నుంచి మేము ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మంచిగా ఫ్యామిలీతోనంతా టీమ్ లంచ్ చేసాము. టీమ్ లంచ్ చేసి వాళ్ళు మాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. మేమందరం మళ్ళీ రిటర్న్ అయ్యామండి. ఇక్కడ వచ్చేసి మేము 1000 పిల్లర్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ సో దగ్గరలోనే ఉంటుంది, మీకు 2.5-3 కిలోమీటర్స్ అనుకుంటాను. సో భద్రకాళి నుంచి అక్కడ భద్రకాళి టెంపుల్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇది చూడండి 1000 పిల్లర్ టెంపుల్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మీకు ఇలా గుండం అయితే ఉంటుంది. గుండంలో మొత్తము తాంబేలు ఉన్నాయండి. అండ్ ఇంకా మా పిల్లలు నార్మల్గా ఇంటి దగ్గరనే ఆగరు, ఇలాంటి ఓపెన్ ప్లేస్కి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, ఫుల్ టు ఎంజాయ్ చేశారు. కాసేపు ఇంకా అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. చూడని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా వెళ్ళి ఒకసారైనా చూడండి. అంటే ఇంతకుముందు మేము 4 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్లో ఉండే అండి ముందుడ కొంచెం పార్ట్ అంతా. సో అదైతే ఇప్పుడు మళ్ళీ మొత్తం కంప్లీట్ అయితే ప్రాసెస్ అయిపోయింది. సో నేను కన్స్ట్రక్షన్లో ఉండే అన్నాను కదా, ఇదే. సో ఇక్కడైతే అన్నీ స్టోన్ వర్కే అండి. ఎక్కడ మనం మాట్లాడినా కూడా రీసౌండ్ వస్తుంది. సో గ్రానైట్ అనేది అంటారు కదా, ఎక్కడ సైడ్ చూసినా కూడా మనకి ఈక్వల్గా అనిపిస్తుంది, సేమ్ ఉంటుంది. అంటే కన్ఫ్యూజన్ అవుతాయి ద్వారాలు కానీ ఏవైనా కూడా సేమ్ ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి మన నందినాథుడు ఉంటాడు. ఎంత పెద్దగా ఉంటుందో చూడండి నంది. అండ్ లోపలైతే కెమెరాస్ అలో లేవు శివుణ్ణి దర్శించుకోవడానికి. శివుడు అయితే ఇంకా చాలా బాగుంటాడు. సో నందికి ఎదురుగానే మనకు వచ్చేసి శివాలయం ఉంటుంది.
సో ఇక్కడ మేము దర్శనం చేసుకున్నాం. లోపల దర్శనం చేసుకున్నది అయితే క్యాప్చర్ చేయలేమండి, మొబైల్స్ అలో లేవు కాబట్టి. ఇంకా సరౌండింగ్ ఇంకా మొత్తం మీకు వ్యూ చూపిస్తున్నాను కదా. లెఫ్ట్ సైడ్లో చిన్నగా చెట్టు కింద ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ ఒక్కొక్క పిల్లర్ స్టాండర్డ్ కానీ వ్యూ కానీ ఎంత బాగుంటుందో అసలు చెప్పడం కన్నా మీరు వెళ్ళి చూస్తే 100% వర్త్ అనిపిస్తుందండి మీ కళ్ళకు, అంత బాగుంటుంది. బ్యూటీ ఆఫ్ నేచర్ అంటే ఇదే అనుకుంటాను. సో మనం చాలా హ్యాపీగా ఫీల్ కావాలి మన తెలంగాణలో ఇంత మంచి మంచి ప్లేసెస్ ఉన్నందుకు. సో లెఫ్ట్ సైడ్లో చెప్పాను కదా ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ శివుడు ఉన్నారు. సో ఇక్కడ మా పిల్లలు వచ్చేసి చిన్న ఫోటోషూట్స్ అయితే ఇంకా నార్మల్గా మనం కెమెరా అంటేనే వ్యూ క్యాప్చర్ చేయడమే కదా. సో ఆబ్వియస్లీ నేను అదే వేలో ఉంటాను, అందుకే నేను చాలా తక్కువగా ఉంటాను వీడియోస్లో, ఫొటోస్లో. మా వాళ్ళని అందరినీ అయితే కవర్ చేస్తాను. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి అక్కడ గుండం కాడ ఎంజాయ్మెంట్ వాళ్ళని తీయమని అడుగుతుంటే నేను తీస్తున్నాను. సో ఇక్కడ బాగానే చాలాసేపు టైం స్పెండ్ చేసాము. ఇంకా మాకున్న టైంలో కొంచెం తక్కువనే అనుకోవాలి. ఇంకా మనకి ఇది ఎంట్రన్స్లో వచ్చేసి శివలింగాలండి, 3 ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి. ఇవి క్రాస్ అయ్యి మనం లోపలికి వెళ్తాము. సో మేము రిటర్న్లో దర్శనం చేసుకున్నాము. ఇంకా చూసారు కదా 1000 పిల్లర్ టెంపుల్ అనేది ఎలా ఉందనేది కమెంట్ చేయండి.
బాధపడని చేతిలో డబ్బు ఆగదు. నువ్వు వేరే వాళ్ళ పనికి సాయం చేస్తావని పనికి ఎవరు సాయం చేయరు.
ఇక్కడ రిటర్న్లో ఈ జ్యోతిష్యం అనేది అయితే మా వారికి చాలా ఇష్టము. తను మాత్రం చెప్పించుకోడు, వాళ్ళ అక్కలకు అలా చెప్తుంటే వింటూ ఉంటాడు.
కష్టపడంగా చేత కదా పైకి పని కష్టం అవుతుంది.
ఎంత కాన్సన్ట్రేషన్గా వింటున్నాడో చూడండి.
ఉన్నదని మురిసే పోయిందని బాధపడవు, ఉన్నది ఒకటి, ఉన్నదని మురువు పోయింది బాధపడవు, ఉన్నది ఒకటి పోయింది ఒకటి.
ఇవన్నీ నమ్ముతామని కాదు, జస్ట్ ఫర్ ఫన్.
ఈ అదృష్టంలో సంతాన రేఖ మీకు ముగ్గురు జాతకం కలిసి వస్తుంది.
ఫన్ అనొచ్చు, అది రియలో అబద్ధమో నాకు తెలియదు. కానీ ఇంకా ఖచ్చితంగా ఇలాంటివి మేము ట్రిప్ వెళ్ళినప్పుడు మా వారు మా చిన్న ఆడపడుచునైతే ఇలాంటి వాటిలలో బుక్ చేస్తారు.
సంతానము ముగ్గురు జాతకము బాగుంటుంది అంటున్నారు. కానీ బలవంతంగా
మా పెద్ద వదిన అయితే రాదండి ఇవి చెప్పించుకోవడానికి. సో ఇంకా ఆయన చెప్తుంటే ఈయన డౌట్స్ అడగడం ఇవన్నీ చేయడం ఇలా చేస్తూ ఉంటాడు.
ఇంటికి జాతకం ఉంటుంది. మీ సారి సత్సంగం పోయింది, మీ కలిసి వచ్చిన మాట కరెక్ట్ అవుతుంది. మీ సారమతని మాట ఇంటైన పని జరుగుతుంది, నీ మాట కరెక్ట్ పని జరగదు.
కాకపోతే మాకు తను ఏవైతే చెప్పాడో కొన్ని అంటే ఆల్మోస్ట్ అన్నీ మా వదిన యాక్సెప్ట్ చేసింది, అంటే అన్నీ నిజమే అని.
ఒకసారి పోయి
సో అవి వాళ్ళు ఎలా చెప్తారు ఏంటో అనేది నాకైతే తెలియదు, సస్పెన్స్ అది. అంటే వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేస్తారు, ఒక చిలుక వచ్చి ఒక కార్డు తీసినాక మన చరిత్ర అందులో ఎలా ఉంటుంది అండ్ వాళ్ళు ఎలా వర్ణిస్తారు అనేది నాకైతే కొంచెం డౌటే.
మీ అదృష్టం బలిష్టంతో తిరుగుతూ పోతుంది.
బట్ వింటున్న కొద్దీ వినాలి అనిపిస్తుంది. మన గురించి వేరే వాళ్ళు అలా తెలియని వాళ్ళు చెప్పడం అంటే కొంచెం హ్యాపీగానే అనిపిస్తుంది కదా. సో ఇక్కడ మా వదినది అయిపోయిన తర్వాత మా అన్నయ్యది కూడా తీయించారు మా వారు.
ఆయనకి పైసా ఉంటే జ్వరం వస్తుంది, పైసా పోతే జ్వరం పోతుంది.
చెప్తున్నాను కదా, ఆయన తను చెప్పించుకోడు. ఇవి కాకపోతే వినడము, వాళ్ళని అడగడము, వాళ్ళు ఎలా చేస్తారు అనేది ఒక రీసెర్చ్ పర్పస్గా చేస్తూ ఉంటాడు అక్కడ ఇంట్రెస్టింగ్గా.
కష్టబలం మంచిగా ఉంటే మాట పుట్టిన ఇల్లు
ఇంకా మా వాళ్ళందరూ ముందరికి వెళ్ళారు, మేము మాత్రం ఇక్కడ ఉన్నామండి. ఇక్కడనే కాదు, మేము ఎక్కడ టెంపుల్కి వెళ్ళినా కూడా మా వదిన ఇలా చిలక జోస్యం అయితే చెప్పించుకోవడం తనకు కూడా ఇష్టమే, మా ఆయనకు ఇష్టం. అంటే చెప్పించుకోవడం తనకిష్టం, వినడం తనకిష్టం, ఇద్దరికి బాగా ఉంటుంది. ఇక్కడ మా పిల్లలందరం మేమందరం గ్యాదర్ అయ్యి ఇంకా వాళ్ళు చెప్తుంటే అయితే వినడం జరిగింది.
కలిసి వచ్చిన మాట కరెక్ట్ అవుతుంది, నష్టం అవుతుంది. ఇది ముగ్గురు కలిసి చేస్తే వద్దు, ఇద్దరు చేయండి మంచిగా ఉంది, ముగ్గురు చేస్తే లాస్ ఉంది. మీ పట్టుకున్న పని కొంగు బంగారం మంచిగా
ఎటు సైడ్ బాబు?
ఈ నెల పోతే మటు చాలా సూపర్ ఉంది.
గల్లీ కాదు. అమ్మ నాది.
విమానమా?
సో ఇంకా చిలక జోస్యం గురించి అయితే మా అత్తయ్య ఇంకా రండి రండి అని పిలిస్తే అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా మేము రిటర్న్లో అయితే మళ్ళీ వెహికల్ ఎక్కేసి స్టార్ట్ అయ్యామండి. ఇంకా ఫుల్ టు రెయిన్, మేము వెళ్ళేటప్పుడు కూడా వర్షం పడింది అండ్ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా వర్షం పడింది. అయితే మేము వచ్చే తొవ్వలో స్వర్ణగిరి ఉంది కదా, సో వెళ్దాము అని అనుకునే టైంకి అయితే ఫుల్ టు వాన అండి. మీరు ఏమైతే ప్లేస్లో మార్నింగ్ పడిందో మాకు మళ్ళీ రిటర్న్లో అదే ప్లేస్లో వాన అయితే పడింది. సో మేము మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయిన ఉన్నాం. మళ్ళీ ఇంటికి వచ్చే వరకు అయితే 9:30, 10:30 అయింది. ఓవరాల్గా మేము మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చే వరకు 12 అయిందండి మాకు. సో ఇంకా మేమైతే స్వర్ణగిరికి ఎట్టకేలకైతే వెళ్ళడం జరిగింది అక్కడి నుంచి. సో ఈ రూట్లో మీరు వెళ్ళాలి అనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి. నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది అండ్ సమ్మక్క సారక్క ముందుకు వెళ్తే వరంగల్ రూట్లోనే చాలా ప్లేసెస్ ఉన్నాయి అండి. ఒకవేళ మీరు అలా వెళ్ళాలి ట్రిప్ అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎర్లీగా వెళ్ళాలి. పిల్లలతోనే వెళ్ళినప్పుడు అయితే కొంచెం మనం అన్నీ క్యారీ చేసుకొని వెళ్తే ఓన్ వెహికల్ ఉంటే అయితే చాలా బాగుంటుంది. సో ఇలా వెళ్ళేసి ఇంకా మేము స్వర్ణగిరి నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. నాకు ఇప్పుడు నార్మల్గా స్వర్ణగిరి రీసెంట్గానే వచ్చిందేమో కానీ నాకు షార్ట్ టైంలో నచ్చిన బాగా ఫేవరెట్ ప్లేస్ అయితే స్వర్ణగిరి అండి. ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి పాదాలు చూసారు కదా, సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంటాయి ఇక్కడ. ఇంకా మా చిన్ను అయితే పాదాలు పైకి చూస్తానని చెప్పి అయితే ఏకంగా పైకి ఎక్కాడు. కొన్ని ప్లేసెస్ ఎలా అంటే నైట్ వ్యూ వెళ్తేనే బాగుంటుంది. ఇది మన స్వర్ణగిరి కానీ యాదాద్రి కానీ అంటే యాదగిరి గుట్ట కానీ నరసింహస్వామి టెంపుల్ ఇవన్నీ మనకు ఈ వరంగల్ రూట్లోనే ఉన్నాయి. సో ఇక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఫ్యామిలీ ట్రిప్గా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, లేదా మీరు స్టేయింగ్ పర్పస్ కూడా రిటర్న్లో యాదాద్రి, కొమరవెల్లి మల్లన్న ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి మీరు ఏదన్నా ఒక ప్లేస్ దగ్గర స్టే ఉంటే బాగుంటుంది. అండ్ ఇది ముందు రోజు వచ్చేసి మేము అనుకోకుండా స్వర్ణగిరికి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మాకు సాటర్డేనే అవుతుందండి. సో మేము సాటర్డే వెళ్ళడం వల్ల ఫుల్ టు క్రౌడ్, చాలా పబ్లిక్ ఉండే. అండ్ ముందు రోజు వచ్చేసి రథోత్సవం అయ్యిందంట. ఆ విజువల్ అయితే ఇక్కడ వేశారు. సో క్యాప్.